V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
Yeah! Answer దొరికింది. ఆ మధ్యలోనే ఆ డబ్బులు ఆన్సర్ రాలా.
డబ్బులు, సర్వైవల్.
సరే.
సర్వైవల్కి ఏంటంటే ఇండస్ట్రీలో ఇప్పుడు ఏదైతే సినిమాలు ఆగుతాయో అవి అడ్వాన్స్ ఇస్తారు కదా స్టార్ట్ చేసినప్పుడు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఒక గొప్ప మాట ఏంటంటే, ఒక సార్ చెప్పింది ఏంటంటే, నువ్వు ఖర్చు తగ్గించుకోవడం కూడా సంపాదించినట్టే అని.
నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తాను. అది మన వల్ల అవ్వట్లేదు. అవ్వదు బ్రో.
సో మామూలుగానే నేను మితంగానే ఖర్చు పెడతా అవసరమైన చోటే. అది ముందు నుంచి అలవాటైంది, నాటకం వేసే రోజుల నుంచి అలవాటైంది. సో ఆ అడ్వాన్సెస్ కొంత వచ్చేవి. అండ్ ఒక సినిమా ఆగినా కూడా నెక్స్ట్ సినిమా ఎవరో చేద్దామని వస్తారు కదా, వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు.
హ్మ్.
అవి చాలా పొదుపుగా వాడుకోవడం.
నాటకానికి సినిమాకి చాలా డిఫరెన్స్ కదా బ్రో. అక్కడ చాలా బ్రాడ్‌గా అక్కడెక్కడో మైక్ ఉంటది.
చాలా డిఫరెన్స్. అవును అవును అవును.
మాట్లాడాలి. దాని మీద నీకు ఒక స్టోరీ రాయాలని ను- మీరే ఒక డైరెక్టర్ అవ్వాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
నాటకం మీద
అంటే లైక్ అలాంటి ఆ నాటకాల నుంచి అలాగా ఇలా దీని మీద ఏదైనా ఒకటి మీ అంటే మీకు ఒక అంత కాదు బ్రో. మీకు ఇప్పుడు రైటర్ ఒక డైరెక్టర్ మీరు అవ్వాలని మీకు లేదా అనిపించలేదా?
డైరెక్షన్ అన్నది చాలా పెద్ద టాస్క్ అండి, నా వల్ల అవదు. అంటే నేను స్టేజ్ డైరెక్ట్ చేసి చూశాను కదా, తక్కువ రోజు రిహార్సల్ చేసేవాళ్ళం, ప్లే చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ప్లేతో ఒకటి ఏంటంటే ఎవరికి జవాబుదారీ కాదు, డబ్బులు ఇన్వెస్ట్ చేసినప్పుడు రిటర్న్ ఎలా అన్నది.
హ్మ్.
అది కొంత తక్కువ డబ్బుతో ఎక్కడో ఫెస్టివల్స్ అక్కడ ఇక్కడ చేస్తాం, మాదే ఓన్ డబ్బు ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, అది వేలల్లో అయిపోయే పని.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్ అన్నది వాళ్ళకి లైట్ మీద, కథ మీద, అండ్ యాక్టింగ్ మీద, అండ్ సో కాల్డ్ బిజినెస్ మీద, ప్రొడక్షన్ మీద, పోస్ట్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ వంద ఉన్నాయి.
హ్మ్.
అది నాకు అంత ఇంత లోడ్ తీసుకోలేను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పని యాక్టింగ్ చేసేంత వరకు ఓకే. రైటింగ్ కూడా ప్రాబ్లం ఏంటంటే నేను సినాప్సిస్లా రాయగలుగుతా కానీ టూ అవర్స్ కిందకి ఎన్లార్జ్ చేయలేను, డెవలప్ చేయలేను, ఆగిపోతా.
హ్మ్. ఓకే.
సో అందుకని పాయింట్ చెప్పగలుగుతా కానీ రాయలేను.
ఓకే. బ్రో మీరు నార్మల్‌గా ఒక యాక్టర్ నుంచి సడెన్‌గా వచ్చిన హీరోగా ఒక లీడ్ రోల్‌గా వచ్చింది 'మసూదా'. అండ్ నేను థియేటర్‌లో చూసాను మూవీ. అంటే ఒక న్యాచురల్ యాక్టింగ్ ఒక ఇదిగా వచ్చింది. చాలా మంచిగా ఉంది. చాలా మంచిగా అనిపించింది నాకు. అంటే మీకు భయం వేయలేదా బ్రో? నా నా వల్ల ఈ కథ అంతా నడుస్తది. నేనే ఇది ఇది చ ఎలాగైనా చెయ్యాలి.
అయితే ఒక <clears throat> huge responsibility అనిపించింది. ఏంటంటే అప్పటి వరకు ఆయనకి ప్రొడ్యూసర్కి రెండు హిట్లు, మళ్ళీ రావా అండ్ ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ.
హ్మ్.
ఎవరైనా హ్యాట్రిక్, క్రికెట్ లాగే హ్యాట్రిక్ మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది.
హ్యాట్రిక్. అవును.
అది కొంచెం భారంగా అనిపించింది బిగినింగ్లో.
హ్మ్.
నేను బెటర్ నా వరకు మాత్రమే ఫోకస్ చేస్తే బెటర్ అని ఏం చేశానంటే, నా నుంచి డైరెక్టర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నన్ను ఏం చేయమంటున్నారు, అది ఒక్కదాని మీద దృష్టి పెట్టా.
హ్మ్. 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 హ్మ్.
ఇది హ్యాట్రిక్ కదా, ఇది ఎలా రిజల్ట్ ఉండబోతుంది, ఇవేం ఆలోచించాల.
హ్మ్.
కథ నచ్చింది, స్క్రిప్ట్ చదువుకున్నాను, డైరెక్టర్ నా నుంచి ఆయనకి ఏం కావాలో ఎగ్జాక్ట్గా తెలుసు, అది చేసుకుంటూ పోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకంతే. లీడ్ని నేను, లేకపోతే ఈ సినిమా నా మీద ఆడుతుంది, అది ఏం పట్టించుకోవాలి.
ఓకే. మీరు అంటే లైక్ నేను ఇండస్ట్రీలో విన్న టాక్స్ ఏంటంటే ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఎవరినైనా కానీ వాళ్ళని సాటిస్ఫై చేయాలన్నా కూడా, మనం ఆ సినిమాలో ఉండాలన్నా కూడా వాళ్ళతో రోజు టచ్లో ఉండాలి, వాళ్ళు రోజు సినిమా ఆఫర్ కోసం అడగాలి, ఇవన్నీ చెయ్యాలి అని నేను విన్న వెర్షన్. అంటే మీ వెర్షన్ నేను వింటుంటుంటే వాళ్ళ నుంచే ఫోన్లు వచ్చాయి, వాళ్ళే వచ్చి కథలు చెప్తున్నారు, ఇది నేను వింటున్న మీ వెర్షన్. అంటే లైక్ ఏది రెండు ఉన్నాయా?
అంటే మేబీ అంటే ఇప్పుడు నేను ఫస్ట్లో కొన్ని బిగినింగ్లో ఇంటర్వ్యూస్ చెప్పినప్పుడు కొంతమంది మేబీ నమ్మారో లేదో నాకు తెలియదు, కానీ ఇందాక మనం మాట్లాడుకున్న బొమ్మల రామారం ఉంది కదా, అది నాకు ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్చర్ చూసి పిలిచాడు, నాకు సూట్ అవుతావు ఈ ఫోటోలో ఉన్నది నువ్వే కదా.
బొమ్మలను
జార్జ్ రెడ్డి నా వాట్సాప్ డీపీ చూసి పిలిచాడు.
ఇవన్నీ వాట్సాప్లో ఫేస్బుక్ డీపీలు బ్రో నాకు చెప్పురా, నేను డీపీలు పెడతాను.
అది అలా ఉండదు. అంటే నేను ఫే బొమ్మల రామారం డైరెక్టర్కి అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ బ్యానర్ పేరు మెడివెల్ స్టోరీ టెల్లర్స్ అని ఉండింది. నేను నాటకం నుంచి కదా, స్టోరీ టెల్లర్ అంటే స్టోరీ టెల్లింగ్ కూడా ఒక ఆర్ట్ ప్రాసెస్ థియేటర్లో. వీళ్ళ దగ్గర ఏమైనా కథలు ఉన్నాయేమో, నేను కథల కోసం వెతుకుతున్నప్పుడు డైరెక్ట్ చేసుకుందామని.
ఓకే.
అలా అని మీ దగ్గర ఏమైనా స్టోరీస్ ఉన్నాయంటే నువ్వు యాక్టర్ వా, నువ్వు దాంట్లో యాక్ట్ చేయి అన్నాడు. సో అలా వచ్చింది అది.
అచ్చా, ఓకే.
అండ్ జీవన్ రెడ్డి కూడా అన్న, నేను ఆయనకి అడిగాను త్రూ లిరిసిస్ట్ నాకు పరిచయం అయినప్పుడు, నేను ఆడిషన్ ఇస్తానండి, నాకు ఏదైనా రోలు మీరు చెప్పండి, ఏది రోల్ అయినా పర్లేదు అని. ఫస్ట్లో రిప్లై రాలా. ఒకరోజు సడన్గా ఆయన నుంచే మెసేజ్ వచ్చింది, ఈ డీపీలో ఉన్నది ఎవరు అని. నేనే అన్నా, ఒకసారి ఆఫీస్కి రా అన్న. ఏంటంటే డీపీలు మార్చడం అలవాటు నాకు, ఊరికే టైంపాస్. అప్పుడు ఇంత పెద్దగా రకరకాల మాధ్యమాలు లేవు కదా. ఏంటంటే ఏదో కొత్త ఫోటో దిగితే అది పెట్టుకోవడం అలవాటు. ఆయన కళ్ళు చూసి, ఏ నీ కళ్ళు బాగుంటాయి, ఈ రోల్కి సూట్ అవుతావు అని అలా డీపీలో కళ్ళు కనబడ్డాయి ఆయనకి.
ఓకే.
సో masooda కూడా నాకు డైరెక్టర్ చెప్పింది ఏంటంటే, మల్లేశం సినిమా చేశాను.
అవును అవును.
మల్లేశంకి ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇచ్చా, నాకు నచ్చకుండా ఇచ్చా, బలవంతంగా వెళ్ళి ఇచ్చా. అప్పుడు యాక్సిడెంట్ అయి ఉంది, పట్టి ఉండింది. ఆ ఇంటర్వ్యూ చూసి ఇచ్చాడు నాకు.
బా.
సో నేను నాకు తెలీదు అంటే ఆయనకు ఆ ఇంటర్వ్యూ ఎందుకు చూశాడు, లేకపోతే ఎందుకు సూట్ అవుతానని ఆయన అనుకున్నాడు, నాకు తెలీదు. సో మీరు చెప్పిన ప్రాసెస్ ఉంది చూసారా, టచ్లో ఉండాలి.
అవును.
నాకు టూ థౌజండ్ లెవెన్లో ఒక మా సీనియర్ చెప్పాడు యూనివర్సిటీలో, అదే అందరికి టచ్లో ఉండాలి, లేకపోతే గుర్తుండదు, అందరికి హాయ్ చెప్పాలి, హ్యాపీ దసరా చెప్పాలి అని.
అయితే
నిజమేనేమో అనుకుని అప్పుడు అందరి నంబర్లు రాసుకొని ఎవరెవరికి హాయ్ చెప్పాలి, ఎవరెవరికి హ్యాపీ దసరా చెప్పాలని అలాగ అప్పుడప్పుడు చెప్పేటోడిని. హాయ్ అన్న బాగున్నారా, ఏమైనా ఉంటే చెప్పండి, ఇంతే, ఇంతకంటే రాదు నాకు అడగడం, ఏమైనా ఉంటే చెప్పండి, అవి ఏం అయ్యేది కాదు. ఒక పాయింట్ తర్వాత వదిలేసాను, ఇంకా అది వచ్చే టైంకి వస్తుందని నా పనిలో నేను స్టేజ్ డ్రామా జూనియర్స్ చేస్తుంటే మళ్ళీ వచ్చాయి.
ఇవి వచ్చాయి. తక్కువ బ్రో, నువ్వు నార్మల్గా జనాలకి ఇంటరాక్షన్ కానీ లేకపోతే ఇంటర్వ్యూస్ అవన్నీ ఇష్టం ఉండదా, నచ్చదా?
అలా అని కాదు, ఇంటర్వ్యూలలో కూడా ఏంటంటే ఒకటే అడుగుతారు, మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, ఇండస్ట్రీకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, ఇది ఒకటి.
నేను అదే అడిగేసాను అనవసరంగా స్టార్టింగ్.
అండ్ రెండోది ఏంటంటే నాకు కొంచెం ఫిల్టర్లు తక్కువ వాగేస్తా, ఇది కనబడదు కానీ చాలా పవర్ఫుల్ మీడియం, తెలియకుండానే ఇలా వెళ్ళిపోద్ది. అండ్ మాట్లాడేదానికి తమ్మునేలకి సంబంధం ఉండదు, అది లోపలికి వెళ్ళి చూస్తే కానీ కంటెంట్ ఏముంటుందో తెలీదు.
ఇప్పుడు ఎన్ని పడతాయో. హ్మ్.
తమ్మునేలు చూసే కింద కమెంట్స్ రాసేస్తూ ఉంటారు, అరే నువ్వు అలా ఎలా అంటావురా, నీకేం తెలుసురా అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు వీటికి నా మాన, నేను ఇంట్లో ఉండొచ్చు కదా అని నేను రాను బేసిక్గా అంతే.
వియర్డెస్ట్ కామెంట్ ఏమైనా చూసుకున్నావా బ్రో? నన్ను కామెంట్ అనగానే నాకు అర్థమైంది.
అప్పుడు బిగినింగ్లో అంటే నేను మాట్లాడిన దానికి సంబంధం లేకుండా కమెంట్స్ వచ్చాయి, ఈ వీడియో చూడలేదని తర్వాత అర్థమైంది నాకు.
ఆ! <laughs> ఆ!
సో మ్యాక్సిమం అవాయిడ్ చేస్తా జనాల్లో కూడా. ఇప్పుడు ఇంటర్వ్యూలోనే కాదు, జనరల్ కూడా నేను కంఫర్టబుల్గా ఇంట్లో ఫ్రెండ్స్తో అక్కడక్కడే ఉంటాను నేను.
నెగెటివ్.
లేకపోతే ఎవరైనా ప్రీమియర్కో లేకపోతే షూటింగ్కో పోతే, నేరేషన్కో పోతే తప్ప మోస్ట్లీ ఇంట్లోనే ఉంటాను.
హ్మ్. ఆ! బయటకు అలా వెళ్ళడం.
తక్కువే తక్కువే పోతే నేచర్ అంటే లైక్ ఫార్మింగ్ కానీ లేకపోతే ఫ్రెండ్ ప్లేస్ కానీ గ్రీనరీ వాటర్ ఇలాంటి ఏరియాస్ ఉంటే వెళ్తాను.
హ్మ్. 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 బ్రో మీరు స్టిల్ ఆడిషన్స్ ఇస్తారా?
ఈరోజే ఇచ్చొచ్చా అంటే అది హిందీ ఆడిషన్.
ఓకే.
ఇది హిందీ వాళ్ళతో ముందు నుంచి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆఫీస్కి వెళ్ళక్కర్లా, ముంబై వెళ్ళక్కర్లా, స్క్రిప్ట్ పంపిస్తారు, ఫోన్లో రికార్డ్ చేసి పంపిస్తే సరిపోతుంది.
అచ్చా! ఓకే. ఓకే.
సో ఈరోజే పొద్దున ఒకటి రికార్డ్ చేసి పంపిస్తే. ఈ మధ్య కాలంలో అయితే తెలుగులో అయితే ఎవరు అడగలేదు.
హ్మ్.
తెలుగు అయితే ఇక్కడే వాకిన్ కాబట్టి ప్రాబ్లం లేదు, వాళ్ళకి మనకి డిస్టెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు మోస్ట్లీ స్క్రిప్ట్ పంపిస్తారు, వీడియో రికార్డ్ చేసి పంపిస్తారు.
హ్మ్. కానీ పక్కా ఆడిషన్ ఇవ్వాలి.
హిందీ వాళ్ళు అయితే పా అడుగుతారు, తెలుగులో అయితే నన్ను ఈ మధ్య కాలంలో అడగల.
తెలుగు. ఆ! ఓ ఆల్రెడీ మీరు యాక్టర్ కాబట్టి.
ఇక్కడ తెలుసు నేను వీళ్ళకి, వాళ్ళకి నేను తెలియదు, మేబీ దానివల్ల అయ్యి ఉండొచ్చు.
ఆ! ఓహ్! ఆహా! ఆ! అంటే తెలిసినా కూడా ఆడిషన్ ఇవ్వాలని విన్నాను కాదా?
ఇక్కడైతే నన్ను అడగలేదండి.
హ్మ్.
అంటే మసూదాకి ముందు వరకు అయితే ఇచ్చాను నేను, తర్వాత అయితే ఎవరు అడగలేదు.
హ్మ్. టైం ఎంత ఇంపార్టెంట్ బ్రో నీకు?
టైం బిజీగా ఉన్నప్పుడు చాలా ఇంపార్టెంట్, ఖాళీగా ఉన్నప్పుడు ఎలా కిల్ చేయాలో అర్థం కాదు.
<laughs> వెయిట్ చేస్తావా బ్రో? కిల్లింగ్ కోసం ఉంటావా? వెయిట్ చేస్తావా?
అంటే ఇప్పుడు షూట్స్ ఎవ్రీడే ఉండవు, వర్క్ ఎవ్రీడే ఉండదు, ఖాళీగా ఉండడం అన్నది చాలా పెద్ద పని.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేసినా ఏం అంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో అయినా వాళ్ళు ఎవరి లైఫ్తో వాళ్ళు బిజీ ఉంటారు, మనతో ఎవరు ఉంటారు.
హ్మ్. హ్మ్.
సినిమాకి వెళ్ళడం కూడా మళ్ళీ అంతే, సేమ్ నేరేషన్ వినడం, సినిమా చూడడం, ఎవ్రీడే మళ్ళీ అదే రొటీన్.
హ్మ్. హ్మ్.
ఖాళీగా ఉన్నప్పుడు టైం కిల్ చేయడం అన్నది నా వల్ల అవుతుంది.
హ్మ్.
సో ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, ట్రావెల్ చేయాలనిపిస్తుంటుంది, ఎవడో ఒకరికి ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, కానీ స్టిల్ అది చాలా కష్టమైన పని ఖాళీగా ఉండడం.
రిలేషన్ అయిపోయింది.
పెళ్ళైంది కదా లాస్ట్ ఇయర్, ఇంకా క్వశ్చనే లేదు.
అదే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజా?
కైండ్ ఆఫ్ లవ్ అరేంజ్డ్ అనుకోవచ్చు.
అవును. ఫాస్ట్ చేసేసుకున్నానని ఫీల్ అవ్వట్లేదా?
ఫస్ట్ ఏంటంటే నా ఏజ్ ఆల్రెడీ ముప్పై ఏడుకి వస్తాను.
<laughs> బ్రో యాహ్! చాలా మ- చాలా విషయాల మధ్యలో మాట్లాడాం. ఇప్పుడు రాబోయే సినిమా గురించి మనం మాట్లాడుకుంటే ఏం స్ట్రగుల్స్ ఇందులో ఏమైనా నువ్వు స్ట్రగుల్ ఏమైనా ఫేస్ చేసావు? లైక్ లాంగ్వేజ్ కానీ షూటింగ్, ఎందుకంటే నేను తెలంగాణ స్లాంగ్ నుంచి డైరెక్ట్గా ఒక శ్రీకాకుళం స్లాంగ్ అంటే చాలా కష్టం.
షూటింగ్లో యాక్చువల్లీ ఇది ఏంటంటే నాకు ఎప్పుడు కూడా తెలీదు, అంటే ప్రస్తావన వచ్చింది కాబట్టి పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఒకటి చేశాను నేను.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు కొంత రిగ్రెట్ ఉండింది నాకు, నేను వాళ్ళలాగా మాట్లాడలేకపోయాను అని.
ఆ!
ఓహ్!
ఆ! అంటే అది రూటెడ్ క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్.
దానికి అంతే న్యాచురల్‌గా మాట్లాడాల్సిన పరిస్థితి.
హ్మ్.
నేను మీసాల లక్ష్మణ్ అనే యాక్టర్ ఉన్నాడు.
అవును.
తనతో కూర్చొని పెన్సిల్‌తో రాసుకొని రికార్డ్ చేపించుకొని ఆహ్, యాహ్, ఏడీలు దాంట్లో ఎక్కువ శ్రీకాకుళం నుంచి ఉండే.
ఆ!
వాళ్ళకి ఆ డైలాగులు వాయిస్ రికార్డ్ పెట్టించుకొని విని ప్రాక్టీస్ చేశా. బట్ స్టిల్ ఎక్కడో ఆళ్ళంత మధురంగా నేను మాట్లాడలేకపోయేటోడిని.
హ్మ్. హ్మ్.
నాకు ఉత్తరాంధ్ర భాష చాలా ఇష్టం.
హ్మ్.
అది తెలంగాణలో నాది ఏదైతే ఒక మధురంగా ఉంటుందో, ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడతారు.
హ్మ్. అవును.
స్పష్టంగా ఒక మ్యాచ్ ఎంత రూటెడ్ ఉంటుందో, ఉత్తరాంధ్ర భాష కూడా ఏదైతే ఆ రూటెడ్ ఉత్తరాంధ్ర ఉంటుందో నాకు అంత ఇష్టం.
త మంచి స్లా నా హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ప్రాబ్లమ్ ఎక్కడ వస్తదంటే అది పాటలా ఉంటుంది.
హ్మ్. అవును.
మాటలా ఉండదు.
అవును. అవును.
పాటలా ఉంటుంది.
ఆయ- ఆయన మాటలు కూడా వినాలనిపిస్తది బ్రో.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
అది అంత ఈజీగా దొరకదు.
అవును.
పట్టు దొరకదు.
హ్మ్. హ్మ్.
నేను దీనికి ఆ పలాసలో ఉన్న వెలితి ప్రీ వెడ్డింగ్‌కి పెడదాం అనుకున్నా.
హ్మ్.
కానీ డైరెక్టర్ ఏమన్నారంటే, ఇతను మరీ అంత రూటెడ్ వద్దండి. నేను లేయర్స్ పెట్టాను. పని చేసేవాళ్ళు ఒక రకంగా, ఉద్యోగం చేసేవాళ్ళు ఒక రకంగా, తిరిగే వాళ్ళు ఒక రకంగా, మీరు తక్కువ ఉంటే సరిపోతుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో కొంత అక్కడక్కడ పదాలు దొరికాయి. ఏటండి ఇలాంటివి పెట్టాను తప్ప ఫుల్ లెంత్ కోర్‌కెళ్ళలేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇది నా Uttarandhra based fourth or fifth film.
హ్మ్.
So నేను ఉత్తరాంధ్ర దత్తత పుత్రుడిని ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఎక్కువ సినిమాల స్టోరీస్ అక్కడి నుంచే వస్తాయి నాకు.
అవును. ఎక్కువ సినిమాలు అక్కడ మీ మీ కటౌట్‌కి గాని, మీకు గాని అక్కడ సూటబుల్ పర్సన్‌లా ఉంటారు యాక్చువల్లీ.
హ్మ్. మేబీ.
బా
ఇప్పటికి నాకు పలాస వాళ్ళు అంతే, నా పేరే రంగారావు పెట్టేసుకున్నారు ఆళ్ళు.
<laughs> ఆ!
బాగా ఓన్ చేసేసుకున్నారు.
రంగారావు.
హ్మ్.
రంగారావు మం- మంచి పేరు <laughs> రంగారావు రామారావు. బ్రో అవును, మంచి సినిమా అంటే ఏంటి?
హ్మ్.
పెద్ద సినిమా అంటే ఏంటి? చిన్న సినిమా అంటే ఏంటి? డిఫరెన్సెస్ ఏంటి?
మేబీ బడ్జెట్స్ వైస్ ఏమో అంతే.
హ్మ్. మంచి సినిమా అంటే?
పెద్ద మంచి సినిమా అంటే మనకు నచ్చిన సినిమా.
హ్మ్.
అంతే. ఇప్పుడు మంచి సినిమాల్లో రకరకాలు ఉంటాయి. యాక్షన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, హారర్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లవ్ స్టోరీస్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎవరికి ఏది నచ్చితే అది మంచి సినిమా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు హారర్ భయం.
ఆ!
ఆ! నే చేశాను.
మరి చేసింది హారర్ కదా!
చేయడం ఈజీ. కానీ చూడడం విత్ సౌండ్ అండ్ ఫస్ట్ time నేను masooda ఆహ్, అట్మాస్ అదేదో మిక్సింగ్ చేస్తారు సౌండ్.
ఆ! హ్మ్. హ్మ్.
నా సినిమా నేను యాక్ట్ చేసిన సినిమా ఫస్ట్ టైం నేను అన్నపూర్ణలో కలర్ కరెక్షన్ ఏదో చేయడానికి వెళ్తే అక్కడ కూర్చున్నాను. నా పక్కన ఇందాక ఫ్రెండ్ కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
సౌండ్ ఎఫెక్ట్స్ నేను ఇలా అంటున్నాను.
హ్మ్.
"రేయ్! నీ సినిమాయే నువ్వెందుకు ఉలిక్కి పడుతున్నావు" అని.
హ్మ్.
నేను ఓన్లీ ఇమేజ్ చూశాను. సౌండ్‌తో చూడలేదు. ఇప్పుడు నాకు భయం వేసినప్పుడు ఆ సౌండ్‌తో భయం వేస్తుందని.
హ్మ్.
సో ఆడియో, వీడియో. ఆడియోతో నాకు ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ వీడియోతో ఎఫెక్ట్స్ యాడ్ అయ్యేసరికి భయం వచ్చింది.
ఓకే.
సో నచ్చిన సినిమాయే మంచి సినిమా అంతే.
క- కానీ హర్రర్ సినిమాలు చేసే వాళ్ళకి బయట కూడా ఎఫెక్ట్లు అవుతాయి అంటారు. మరి
కొంత అనిపిస్తది. అంటే పీడకలలు ఎక్కువ వస్తాయి. అంటే దాంట్లోనే ఎక్కువ కాలం ఉన్నాం మేము. కోవిడ్ వల్ల కూడా షూటింగ్ ఎక్కువ టైం జరిగింది.
అవును. చాలా అవును. అవును. అదే కోవిడ్ టైం ఆ టైంలోనే వచ్చింది కదా! మరి.
దానివల్ల ఎక్కువ పీడకలలు వచ్చాయి. అవే మాటలు, అవే బొమ్మలు, అవే చూసి చూసి మాట్లాడి మాట్లాడి పీడకలలు ఎక్కువ వచ్చాయి.
మళ్ళీ చేస్తావా బ్రో హర్రర్?
చేస్తాను. ఒకటి ఓకే చేశాను. కరెక్ట్ ప్రొడ్యూసర్ దొరికితే డెఫినెట్‌గా చేస్తాను.
మీరు ఆర్‌జేగా కూడా వచ్చారని విన్నాను బ్రో.
<laughs> బతుకుదెరువు కోసం చేసిన పనులు అదొకటి.
<laughs> ఇంట్రెస్టా?
అంటే ఆ!
ఇంట్రెస్ట్‌తో చేసారా?
లేదు లేదు.
వర్క్?
సర్వైవలే.
ఆ!
తెలుగు యూనివర్సిటీ పక్కనే మనకి ఆల్ ఇండియా రేడియో ఉంటది.
హ్మ్. హ్మ్.
నాంపల్లిలో వాకబుల్ డిస్టెన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా సీనియర్స్ అందరూ క్యాజువల్ అనౌన్సర్, రేడియో జాకీ ఇట్లా చేసేవాళ్ళు, అందులో వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో దాంట్లో ఒకసారి మా సీనియర్ చెప్పింది, ఒకసారి టెస్ట్, అది ఎంట్రన్స్ టెస్ట్లు ఏవో అవుతున్నాయి, ట్రై చేస్తావా అని.
హ్మ్.
ఆడ ఎగ్జామ్ రాయాలి అండ్ వాయిస్ టెస్ట్ ఉంటుంది, రెండు రాయాలి.
ఆర్జేకి?
ఆర్జే.
ఆ!
అది గవర్నమెంట్ స్టేషన్ కదా.
అచ్చా!
సో ఎగ్జామ్ రాసా, పాస్ అయ్యా.
ఓకే.
వాయిస్ టెస్ట్లో వాయిస్ చెక్ చేస్తారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ప్రజెంట్ చేస్తున్నారు అని.
హ్మ్.
సో అది మాట్లాడా, అది కూడా ఓకే చేశారు.
హ్మ్. హ్మ్.
ఒక three four days five days ఒక entire day ten to five లాగా కోచింగ్ సెషన్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
వాణి సర్టిఫికేట్ కోర్స్ ఏదో అంటారు, అది చేసాం.
హ్మ్. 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 హ్మ్.
చేసిన తర్వాత షోస్ ఇస్తారు మాకు.
ఓకే.
కానీ నేను చాలా బ్యాడ్ ఆర్జే.
ఆ!
నేను ఒకసారి మా సీనియర్ అన్నారు, అరే నువ్వు చదువుతుంటే ఏదో చర్చిలో పాస్టర్ చదివినట్టు ఉంటుంది అనుకున్నారు.
<laughs> ఆ!
కానీ అప్పుడు ఎయిట్ హండ్రెడ్ పర్ మాకు టూ అవర్స్కి ఇచ్చేవాళ్ళు ఎపిసోడ్కి.
ఆ! ఎపిసోడ్‌కి. ఆ! హ్మ్.
సో మాకు eight hundred important then voice ఎలా వస్తుంది అనే దానికంటే. సో అది కూడా చేశాను.
ఆ! ఓహ్! చ చ చాలా చేశారు.
సో సిక్స్ మంత్స్
యాహ్! సౌత్ కొరియా ఎందుకెళ్లారు బ్రో?
అది వర్క్షాప్. అంటే మనకి ఒక నాలుగైదు కంట్రీలు తీసుకుని వాళ్ళకి కైండ్ ఆఫ్ ఇది మన కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అది.
హ్మ్. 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 హ్మ్.
సో జపాన్, కొరియా, ఆయన పేరేంటి, బంగ్లాదేశ్, ఇండియా, ఈ నలుగురు అక్కడ ఒక ప్లేస్లో kind of Bigg Boss house లాగా మా అందరి కంటెస్టెంట్స్ని తీసుకెళ్ళి ఒక ప్లేస్లో పెట్టారనమాట.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
మేమే వండుకోవాలి, మేమే ఐడియాస్ డిస్కస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కల్చరల్లీ వాళ్ళ కంట్రీ మన కంట్రీ, ప్రస్తుతం థియేటర్లో ఉన్న ఛాలెంజెస్ ఏంటి, తర్వాత ఇన్నోవేటివ్గా ఇప్పుడున్న జనరేషన్కి ఎలాంటి కాంటెంట్ ప్రిపేర్ చేస్తున్నారు, ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది, వీటి మీద వర్క్ చేసి ఒక ట్వంటీ టూ డేస్ అక్కడ ఉండే.
హ్మ్. హ్మ్. ఓకే. అగో. ఒకవేళ బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తే వెళ్తారా బ్రో?
నేను అంటే నేను ఇంతవరకు బిగ్ బాస్ చూడలేదు.
<laughs> అంటే నార్మల్‌గా బ్రో, నేను హీరోగా ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఈ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళు బిగ్ బాస్‌కి వెళ్ళడానికి ఇష్టపడరు. అంటే మీ నోట్లో నుంచి ఆ బిగ్ బాస్ అనే మాట వచ్చింది కాబట్టి ఏమని వస్తే వెళ్తారా అని నాకు అడగాలనిపించింది.
అంటే నేను ఒక ప్లేస్లో ఉండలేనండి, సఫోకేషన్ నాకు.
పర్సన్ జనాలు ఉంటారు.
జనాలున్నా ఒక ఇంట్లో కదండి, నేను ఎక్కువసేపు ఉండలేను. అందుకే నేను షూట్ లేకపోతే ఫ్రస్ట్రేట్ అవుతాను అన్నాను కదా, ఒక ప్లేస్లో ఉండలేను.
ఆ! ఆ! ఆ!
నాకు బయట చెట్లు, మనుషులు, పిచ్చుకలు, నీళ్లు, మనుషులు అన్నీ కనబడుతూ ఉండాలి. ఒక ప్లేస్లో ఉండలేను, నా వల్ల కాదు.
నే నేచర్ ఇష్టం. ఫైనల్‌గా మీ సినిమాని ఎందుకు చూడాలి అని అంటే ఏం చెప్తారు జనాలు?
జనరల్గా సినిమా ఏంటంటే ఎనీ ఆర్ట్ ఫామ్, సినిమాని కాదు, entertainment or education.
హ్మ్.
Entertainment, cinema అనేది మనకి ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
నేను ఎలా అయితే నవ్వానో, తర్వాత కోవిడ్ తర్వాత కామెడీకి ఎంత డిమాండ్ పెరిగిందో, స్ట్రెస్ రిలీఫ్ కానీ లేకపోతే టైంపాస్ కానీ, అండ్ ఇది మీకు ఒక ఊరికి తీసుకెళ్ళి ఒక మనుషుల్ని కళ్ళ ముందు నించోబెట్టి మనతో నవ్విస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ మీరు ఇచ్చే ఆ రెండు గంటలు ఒక పది నిమిషాలు ఏడిపిస్తుందేమో తప్పితే మిగతాదంతా మీరు సరదాగా మొహం మీద నుంచి నవ్వు పోదు.
హ్మ్.
ప్లెజెంట్గా అలా వెళ్ళిపోద్ది టైం. సో నవ్వు అనేది ఎంత అవసరం అన్నది ఈ రోజు ఆరోగ్యం కోసం కూడా మనకు తెలుసు కాబట్టి హాయిగా నవ్వుకోవచ్చు. అండ్ వితౌట్ ఎనీ బూతు, ఒక్క డబుల్ మీనింగ్ ఉండకుండా ఫ్యామిలీ మొత్తం చిన్న పిల్లలతో సహా కూర్చొని సరదాగా నవ్వుకోవచ్చు.
బూతులే,
ఆ ఉత్తరాంధ్ర భాష తాలూకు మాధుర్యం ఉంటుంది, నవ్వు ఉంటుంది. అండ్ ఎక్కడ కూడా అంటే ఒక చిన్న సాధారణ వ్యక్తి చేసే అసాధారణ ప్రయత్నంతో వచ్చే నవ్వు.
ఇప్పుడు అలా అందులో ఉన్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో రియాలిటీలో మీరు చూసారా?
లేదు, విన్నాను. అంటే నాకు ఇలాంటి కథను పోలిన కథలు చాలా వచ్చాయి, ఆల్ త్రూ వినడమే. కాకపోతే ఒక చిన్న పాయింట్ బేస్ చేసుకుని వెళ్ళిన కథ, ఇప్పుడు ఆ పాయింట్ నేను చెప్పలేను కాబట్టి ఇలాంటిదైతే జరగడం తక్కువ. కాకపోతే ప్యారలల్ గా ఇలాంటి ఐడియాస్ తో వచ్చిన కథలు విన్నాను.
అంటే రియాలిటీగా రియల్లో ఇప్పుడు ఏం జరుగుతున్నాయో, ఈ జనరేషన్ లో ఏం జరుగుతున్నాయో ఆ కథలు ఇప్పుడు ప్రెసెంట్ యూత్ కానీ వేరే అందరూ బాగా కనెక్ట్ చేసుకుని హిట్లు చేస్తున్న సినిమాలు చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. లైక్ అలా మీకేమైనా అవి అందరు జనాలకి అవి తెలిసిన పాయింట్స్ మీదే కథ అంతా వెళ్ళిందా అని
అంటే మనకు ఒకప్పుడు ప్రీ వెడ్డింగ్ కల్చర్ లేదు. ఏమంటే చూసు పెద్దవాళ్ళు సంబంధం చూసేవాళ్ళు, పెళ్లి చేసుకునే లవ్ చేసుకునేవాళ్ళు, పెళ్లి చేసుకునేవాళ్ళు. కానీ ఇది ఏదైతే ప్రీ వెడ్డింగ్ కి కూడా ఏ లెవెల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఫోర్ కే ఫ్లై క్యామ్లు, లేకపోతే హ్యూజ్ లైట్లు, లొకేషన్స్, రెక్కీలు దానికి. సో ఇది పెద్ద బిజినెస్ ఇది. దీంట్లో ఒక జంట తాలూకు అంటే ఒక ఫోటోగ్రాఫర్, ఒక ఒక పెళ్లి చేసుకోబోయే జంట, వీళ్ళతో వీళ్ళ తాలూకు జరిగే కామెడీ, వీళ్ళ వల్ల వాళ్ళెలాగా మారారు, వాళ్ళ వల్ల ఈయన ఎలా మారాడు, ఇది మొత్తం కామెడీతోనే ముడిపడి ఉంటుంది. నేను ఏ మాత్రం స్లిప్ అయినా కథ తెలిసిపోద్ది కాబట్టి చాలా జాగ్రత్తగా పదాలు ఏరుకోవాల్సి వస్తుంది. నేను
మొత్తం ఎంటర్టైన్మెంట్ బేస్డ్, స్టోరీ
మొత్తం ఎంటర్టైన్మెంట్. స్టోరీ చాలా చిన్న పాయింట్, ఒక్క దాన్ని ఏమంటారు, హార్డ్లీ నాకు తెలిసి టూ అవర్స్ వన్ ట్వంటీ మినిట్స్లో ఒక లెస్ దెన్ టెన్ మినిట్స్ కొంత అయ్యో పాపం అనిపిస్తుంది.
డైరెక్టర్ కొత్త ఫస్ట్ మీతోనే
కొత్త అతను అతను యూట్యూబ్లో వెబ్ సిరీస్లు అవి చేసేవాడు. Film first debutant.
Okay, first done done. Thank you bro, Thiruveer bro.
అమ్మాయి అయిపోయిందా? ఏ కాంట్రవర్సీ లేకుండా బయటపడ్డాను.
చాలా మంచిగా నేను కూడా తీసి చాలా అంటే నేను ఒక యాక్టర్ని, ఒక మంచిగా నాకున్న డౌట్లు కూడా నేను మీ ద్వారా తెలుసుకున్నాను. తక్కువ చేయరు ఎందుకంటే రారు. Thank you bro నా ఇంటర్వ్యూకి వచ్చినందుకు. And congratulations and wish you all the best. Cinema మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ తప్పకుండా వెళ్ళి ఈ సినిమాని చూసి ఎంటర్టైన్ అవుతారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. ఇంకొక గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.